కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని పెద్ద శంకరంపేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ జెండాను ఎమ్మెల్యే సంజీవరెడ్డి ఎగరపేశారు ఈ సందర్బంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమాపేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమంలో అర్హులైన వారందరూ ధృవ పత్రాలను గ్రామ పంచాయతీ కార్యదర్శి మండల అధికారులకు తప్పకుండా సమర్పించాలన్నారు ప్రభుత్వ పథకాల అమలుకే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం చేపట్టిందన్నారు పెద్దశంకరంపేట మండల పరిధిలోని ఆరేపల్లి చిలపల్లి బద్దారం మల్కాపూర్ గ్రామాలలో అధికారులు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో డిఎఫ్ఓ రవిప్రసాద్ తహసీల్దార్ గ్రేసీభాయ్ ఎంపీడీఓ రఫీ కున్నీసా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మధు సర్పంచ్లు నాగమణి గౌడ్ అలుగుల సత్యనారాయణ అంజురెడ్డి నాయకులు రాజేంద్ర గౌడ్ నారాగౌడ్ రాములు సాయిలు రవి తదితరులు పాల్గొన్నారు उचलदन पितरिका उच्चदन पितरिका जय नक्षमे ओय फोन ओके हैन हा दुई लस्सी दुई कटको ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఎడ్యుకేషన్ లిటరసీ రేటును చాలా లిటరేజీ రేటు అసలు ఎంత మనకప్పుడు పది పదిహేను పర్సెంట్ లిటరసీ రేటు అట్లాంటిది ఈరోజు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ లిటరెన్సీ రేటు తీసుకొని రావడం జరిగింది మన మన సౌత్ ఇండియన్లో అయితే కనీసం ఎయిటీ పర్సెంట్ లిటరీ రేటు లిటరసీ రేటు అట్లాంటిది ఉద్యోగ అవకాశాలు తర్వాత మౌలిక సదుపాయాలు కూడా కల్పించింది తాగే నీళ్ళు లేకుండే కరెంట్ లేకుండే ఉండడానికి ఇంట్లో లేకుండే ట్రాన్స్పోర్టేషన్ వ్యవస్థ లేకుండే రోడ్డు లేకుండే రైల్వే మార్గాలు లేకుండే అట్లాంటి సర్పంచ్ సర్పంచు ఎమ్మెల్యే అయితే సర్పంచ్ అయిదే మీ ప్రభుత్వ ఉద్యోగులు మీకు ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి సాటిప్పు చేసేది చేసి లేట్ వచ్చినాయమ్మా మేము రాత్రి వరకు పంచుతాం పొద్దున వంచుతామని చెప్తే అయిపోతుంది ఒకటి చెప్తున్నా నీ బాధ్యత ఏముంది నీ కంట్రోల్లో స్థాయి సిబ్బందిని కంట్రోల్లో పనిచేయాలి అధికారంలో నువ్వు నీవు అధికారుడు అయితే లేకపోతే నువ్వు అనార్థుడు అనాధికారంగానే ఉన్నట్టు లెక్కను

హౌస్ హోల్డ్స్ ఏ విలేజ్ అంటే వేరే విలేజ్ వేరే విలేజ్లో కూడా అందరికి తెలుసు అనుకోకుండా రేపు షెడ్యూల్ ఏదో ఈ పొద్దు రాత్రి సాటింపు చేయండి ఆ విలేజ్ రేపు గ్రామ సభ ఉంది సరే కాదు చెప్పండి మీరు చెప్పండి మీరు అన్ని స్కీమ్స్ గురించి చెప్తే 고신 고친 고이